హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సంధ్య అదేంటి గీత షూటింగ్ కాస్ట్యూమ్స్ పారిపోతున్నారు. సో ఈరోజు అయితే హడావుడి హడావుడిగా నడుస్తుంది ఇల్లు. సరే, hi Sreeja, it's my team is back and మేము చాలా సంవత్సరాల నుంచి కలిసి వర్క్ చేసామన్నమాట.
Hi hi hi.
శ్రీజ,
Hi hi.
So and అలా హాయ్ అన్నపూర్ణమ్మ గారు, సో మా మేరక్క అండ్ హాయ్ పావని.
Hi అమ్మ, నమస్కారం అందరికి.
సో వాళ్ళు ఇప్పుడు నైటీ మీద సీన్ ఉందండి, సో అందుకని నైటీలో ఉన్నారు. సో నైటీ ఏంటనుకోకండి. అండ్ అలాగే my sister Sangeetha and ఇంకో సిస్టర్ గీత పారిపోయింది. అక్కడ దూరంగా ఉన్నాడు తెల్ల బట్టలలో ఆత్మలాగా, తన పేరు వచ్చేసి కమల్, కమల్, కమల్ అన్నమాట. అండ్ అలాగే మా కెమెరామ్యాన్ గారు అక్కడ కూర్చొని ఉన్నారు.
బ్యాగ్ పట్టాలి.
ఓ ఈయన మా కమల్ గారు వచ్చారు, హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ.
ఆ బ్యాగ్ ఎలా పట్టాలి?
ఓ అయిపోయింది, రావట్లేదు. అండ్ తిను హెయిర్ డ్రెస్సర్ అండి, తన ఐడి కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. చాలా బాగా చేస్తున్నారు. అండ్ అలాగే my sister Sandhya, makeup man, makeup women. So ఈరోజు వాళ్ళ పాప బర్త్డే, మీరు అందరూ కూడా విష్ చేయండి. పాప పేరు వచ్చేసి తపస్య, తపస్య పాప పేరు తపస్య. మీరు అందరూ కూడా బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ అలాగే Vasanthi hi, Yodha hi, Madhu hi. So అదనమాట ఈరోజు షూటింగ్ అయితే ఇలా జరుగుతుంది. Thank you so much అండి. 1 lakh first ఎపిసోడ్కి 1 lakh దాటిపోయారు వ్యూస్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Because ఎందుకంటే నేను ఏదైతే కాన్సెప్ట్ తీసుకున్నానో ఆ కాన్సెప్ట్ మీద కొంతమంది నన్ను తిడుతూ కూడా ఇన్స్టాగ్రామ్లలో వాటిలలో మెసేజ్లు చేస్తున్నారు, వాళ్ళతో ఎందుకు తీస్తున్నావు, నీకేం పని పాట లేదా అని. సో చాలా మనసుకి నచ్చి అండ్ అలాగే నన్ను ఎటువంటి కల్మషం లేకుండా ప్రేమగా నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారండి. నాకు నచ్చిన కథ, నేను చూపించాల్సిన కథని నా విధంగా, నా మైండ్లో విధంగా నేను చూపిస్తున్నాను. దాన్ని ఎవరైతే ఆదరిస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you. And ఇంకోటి ఏంటంటే నాకు ఏదైతే కంఫర్ట్ ఉందో, నాకు ఏదైతే కంఫర్ట్ జోన్ ఉందో దాంట్లో నేను తీయడానికి ఎప్పటికీ ఇబ్బంది పడను. And thank you so much Sunitha.
Thank you. Hi అండి, అందరు ఎలా ఉన్నారు?
నిలబడు, ఓపిక లేదు తనకి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా
సో సునీత
చాలా బాగున్నాం.
చూడండి ఆ మాట ఆవిడ అనమాట, అదనమాట విషయం. సో తనకి హెల్త్ బాగాలేకపోయినా కానీ ఈరోజు ఇదంతా కూడా తను సహకరించబట్టే జరుగుతుంది. Thank you so much. గెలిపా. So thank you మేరక్క.
Thank you.
ఏమైనా చెప్పాలనుకున్నావా?
చాలా thank you. ఎందుకంటే మాలాంటి మా కమ్యూనిటీకి సంబంధించిన క్యారెక్టర్‌ని ఎంచుకొని, మాలాంటి వాళ్ళని ఇన్వైట్ చేసి, దాంట్లో ఇన్వాల్వ్‌మెంట్ చేసి, మాతో పాటుగా తను గూడా ఒక రోల్ చేస్తూ మమ్మల్ని, మా జీవితాన్ని, మా లైఫ్ స్టైల్‌ని, మేము ఎక్కడి నుంచి వచ్చాము, ఎలా జీవనోపాధి కొనసాగిస్తున్నాం అనే వాటిని చూపిస్తున్నారు. ఇంకా ముందు ముందు చాలా చూపిస్తారు. అందరు దయచేసి చూడండి, లైక్ చేయండి, మీకు అమూల్యమైన కామెంట్స్ పెట్టండి. చాలా thank you.
Yeah, thank you so much అక్క. Thank you so much too కూడా. ఇది ఏంటంటే ఇది అందరి కథ అండి, అందరికి సంబంధించిన కథ. వీళ్ళ కథతో పాటు నా కథతో పాటు ఒక మంచి స్టోరీ, ఒక భార్యాభర్తల మధ్య స్టోరీ రన్ అవుతూ mugguru adabiddalu ఉంటుంది. తప్పకుండా చూడండి యూట్యూబ్లో, యూట్యూబ్ సీరియల్ mugguru adabiddalu. ఓకే, బాయ్ అండి.
బ్లౌజులు ఏ దరిద్రులు కొట్టడన్న లాస్ట్కి నువ్వు దొరికావు.
చివరికి
అను ముందే చెప్పొచ్చు కదా దొంగ ముండా అని.
దొరికండి. దొంగ మొహం దానా
మరి దొంగ గుద్దేత్రం ఏంటి నువ్వు?
అని అన్నా. అన్న తర్వాత సరే అన్నావని ఇట్లా వెళ్తున్నా, చాక్లెట్ కవర్ ఇచ్చేస్తా.
ఏది నిన్ను కొట్టామేది
శ్రీజ
గట్టి కొట్టాలి.
రామ్ ఒకసారి. శ్రీజ కొద్దిసేపు కూర్చో నువ్వు, మా సీన్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు కూర్చొని పిలుస్తాను నేను,
పవను
అది సార్ దూద్ పేడ.
ఓకేనా?
కేక్ పేరు ఏ బ్రాండెడ్?
ఏంటి
కవరు ఏంటంటే దూద్ పేడ అంటే ఆ కవర్లో పేడ ఉందంట.
ఏం కేకు?
చీచి కాదు, బటర్ స్కాచ్.
కాదు, బటర్ స్కాచ్ అంట.
కాదన్నయ్య, కవర్లో దూద్ పేడ అనన్నా పేడ ఉందంట.
అక్క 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 స్నాక్స్ ఏమన్నా తెప్పిద్దాం, ఒక పునుగులు ఏమన్నా వీళ్ళకని తింటారని తెప్పిస్తాను.
వామ్మో సార్,
చూడు,
ఫోన్పే
కేజీ అయితే
కేజీన్నర ఎందుకు,
సార్ మీ
కేజీ
ఏమొద్దు,
డైలాగ్స్ వీడియో
తీసుకురా.
నీ
తీయాల్సిందే సార్, ఫుల్ లైక్లు
కేజీ తీసుకురా.
ఏమొద్దు, చిన్న చాలు, అది హాఫ్ కిలో అయినా చాలు. డబ్బులు
పేరు తపస్వి.
తపస్వి.
బల్బు వెలిగింది.
తపస్వి.
ఏం తింటావు? పునుగులు తింటావా? స్నాక్స్ ఏం?
చెప్పండి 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 అండి.
సెల్ఫీ తీసుకున్నారా?
కాదు, అసలు మీ హెయిర్ పైకి లేవాలి, మీది అంటే అనుకున్నా నేను ఎట్టనేసరికి.
అక్క అది గమ్ము గట్టి అక్క అది
ఆ చిన్ను
చూడండి
కాదన్నా నన్ను ఈరోజు
చెప్పు.
సీన్ చూడండి ఇప్పుడు మాట్లాడుకుంటా.
మేకింగ్ వీడియోలో కనిపిస్తున్నాండి మేము.
మిమ్మల్ని తీసిన తర్వాత అందరూ తీస్తాం. ఫస్ట్ మీ కెమెరా తీసిన తర్వాత
హాయ్.
ఫస్ట్ మీ కెమెరా పెట్టిన తర్వాతనే మళ్ళీ ఎండింగ్లో మీ కెమెరాతో క్లోజ్
నా యూట్యూబ్లో వస్తుంది.
రెడీ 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 షార్ట్
చేస్తాం.
ఓ ఫోటో తీయండి.
దా ఇటు పెట్టుకుంటు నడుచుకుంటా.
ఆన్ చేసి వాటర్ బాటిల్ ఇచ్చేది.
అప్పుడు 38
యూట్యూబ్ ఛానల్ ఉందా సార్కి?
బాబు
ఆ ఫోన్లో మంచిగా ఉంది.
ఇవి వస్తున్నాయా వినయ్?
ఈ ఫోన్ ఇచ్చి ఆ ఫోన్ తీసుకోండి, మీ దాంట్లో బాగా వస్తుంది ఫోటో.
ఇవి ఏమైనా వస్తున్నాయా?
ఎక్కడ
ఆహా, అందుకే మీ ఫోన్ ఇచ్చారనుకోండి, ఐఫోన్ కదా మీది, ఐఫోనేనా మీది?
రెడీ
అందులో వస్తాయి బాగా పిక్స్, మార్చుకోండి.
అది కూడా వేస్ట్.
రెడీ రెడీ రెడీ, ఎండపోతుంది.
బ్యాగ్ బాగుంది, మొన్న రీసెంట్గా వచ్చింది.
ఏంటి ఫోన్
1 plus
1 Plus 12R
ఎంత పడుతుంది?
రెడీ,
సేమ్.
40 ఉంటుంది.
యాక్షన్,
అక్క తిరుమల ఫోన్ చేసింది, నేను మాట్లాడు.
rolling camera.
Action దా.
చిటికలై.
ఏమమ్మో?
ఏయ్, ఛీ!
ఇదిగో.
ఇదిగో.
కారు ఉండంగానే సరిపోదు.
కారు ఉండగానే సరిపోదు.
రోడ్డు మీద ఎవరు నడుస్తున్నా చూసుకో.
రోడ్డు మీద ఎవరు నడుస్తున్నారో చూసుకో.
ఎక్కడ పడితే అక్కడ చెత్త అయిద్దని తెలీదా?
ఎక్కడ పడితే అక్కడ చెత్త వేద్దని తెలీదా?
ఏయ్, నువ్వెంత, నీ బతుకెంత?
ఏయ్, నువ్వెంత, నీ బతుకెంత?
నా మెల్లో వేసుకున్న చైన్ అంత లేదు.
నా మెల్ల వేసుకున్న చైన్ అంత లేదు నీ బతుకు.
నీ బతుకు. నన్ను ఇన్ని మాటలు అంటావా?
నన్ను ఇన్ని మాటలు అంటావా?
నిన్ను
నిన్ను
కొట్టేస్తావు. అదే నిన్ను అని కొట్టేస్తావు. ఇది సీను. కొంచెం లుక్స్ అటు ఇటు అయ్యాయి, అలా అవ్వకుండా.
క్లోజ్ పెట్టండి.
కొట్టే సీన్ కూడా ఒకసారి తీసండి. ఏమమ్మో?
ఏమమ్మా?
చిచి,
చిచి.
కారు ఉండగానే సరిపోదు.
కారు ఉండగానే సరిపోదు.
రోడ్డు మీద ఎవరు నడుస్తున్నారో చూసుకో.
రోడ్డు మీద ఎవరు నడుస్తున్నారో చూసుకో.
అయినా రోడ్డు మీద చెత్త అయిద్దని తెలీదా నీకు?
అయినా రోడ్డు మీద చెత్త వేద్దని తెలీదా నీకు?
ఏయ్, నువ్వెంత, నీ బతుకెంత?
ఏయ్, నువ్వెంత, నీ బతుకెంత?
నన్ను.